ఎంతో టేస్టీగా స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో గోబీ ఫ్రైడ్ రైస్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అప్పుడప్పుడు తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. చూడండి, మీకు ఈ వీడియో ప్రాసెస్ చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. హాయ్ అండి, హలో అందరికీ. ఈరోజైతే ఇప్పుడు నేను గోబీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. ఇది గోబీ మనం ఉడకబెట్టుకొని, అంటే హాట్ వాటర్లో తీసేయాలన్నమాట. ఇలా ఇలా ఉడకబెట్టుకోవాలా. ఒక 20% మాత్రమే బాయిల్ కావాలి. దీంట్లో ఏమైనా పురుగులు ఉన్నా అలా ఉన్నా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా చేసుకొని ఒక బాయిల్ ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు కార్న్ఫ్లోరు 3 భాగాలు అనమాట. అంటే మనం గోధుమ పిండి తీసుకుంటున్నా, మైదా పిండి అయినా తీసుకోవచ్చు. ఒక భాగం గోధుమ పిండి తీసుకుంటే 3 భాగాలు కార్న్ఫ్లోర్ తీసుకున్నా. దీంట్లోకి ఒక చిటికెడు సోడా, అంతే, ఒక చిటికెడే సోడా, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత గరం మసాలా, కారం టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక స్పూనున్నర వేసాను. ధనియాల పొడి, సాల్ట్ కూడా మనం ఆల్రెడీ కొంచెం ఉడకబెట్టేటప్పుడు గోబీ వేసింటాం కదా, టేస్ట్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు పేస్ట్ కూడా వేస్తాను. అల్లం పేస్టు వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఫస్ట్ కలుపుకుందాం ఇలాగా. ఇలా కలుపుకొని కొంచెం వాటర్ ఇలా చిలకరించుకుంటూ కలుపుకోవాలి, అంతే. మనం పిండి పట్టుకునే విధంగా ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, లూజ్ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఎంతసేపు బాగా కలుపుకుంటే పిండి బాగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ పెట్టేద్దాము. ప్యాన్లో ఆయిల్ పెట్టేసా చూడండి, బాగా హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందాం ఒకసారి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు నిదానంగా వేసేద్దాము గోబీ మొత్తము. ఇలా ఆయిల్లో వేసేసుకోవడమే. నేనైతే ఫుడ్ కలర్ ఏం వేయట్లేదు, మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. నేను న్యాచురల్గా రావాలని ఫుడ్ కలర్ వేయట్లేదండి. పిల్లలకి ఇలా చేసి పెడితే బాగుంటుంది కదా. చూడండి, ఇంకా బాగా ఫ్రై కావాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటుంటే మనకు కరుసుకోకుండా బాగా వస్తాయి. ఇంకా బాగా ఫ్రై కావాలి. చూడండి, ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కన ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. చూడండి, ఇలా బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు గోబీ ఫ్రైడ్ రైస్కి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ వేసేద్దాం. బీన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుందాం, కట్ చేసుకునేటివన్నీ. క్యాబేజీ ఇవన్నీ వేస్తేనే బాగుంటుంది టేస్ట్. క్యారెట్, కరివేపాకు మొత్తం వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకుందాం. ఇవన్నీ మూత పెట్టకుండా ఫ్రై చేయాలి. ఫ్రైడ్ రైస్ కదా, ఇలానే ఫ్రై చేస్తే బాగుంటుంది. మనం ఇంకా క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి ఒకటే వేసాను. చూడండి, ఇలా కొంచెం సాల్ట్ వేద్దాము. మనం ఆల్రెడీ గోపిలోకి సాల్ట్ వేసాం కాబట్టి దీంట్లో కొంచెం చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. రైస్ వేస్తాం కదా కొంచెం. ఇప్పుడు కొంచెం సేపు అలానే మగ్గ పెడదాం. ఇంకా ఇలా మరీ ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా కొంచెం ఫ్రై కావాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి ఇలా ఫ్రై చేద్దాము. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై కావాలి కదా. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, అంటే రైస్కి తగ్గట్టు ధనియాల పొడి, టమాటా ప్యూరీ కూడా కొంచెం వేసుకోవాలి. వేసి ఫ్రై చేయాలి. ఇలా నేనైతే పసుపు వేయట్లేదు, కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు. లాస్ట్ కొంచెం కొంచెం పసుపు వేసి ఫ్రై చేస్తున్నా. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఇది హైలో ఉంటేనే బాగుంటుంది, సిమ్లో మర్చిపోకుండా చేసుకోండి ఇది. ఇప్పుడు మనం ఫ్రై చేసాం కదా గోపి మొత్తం వేసేద్దాము. గోపి మొత్తం వేసేద్దాము. ఇలా ఇవి కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసేసి మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని పొడి పొడిగా చేసుకొని రైస్ పెట్టుకో ఉండాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత రైస్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, దీంట్లోకి కారం, టేస్ట్ తగ్గట్టు కారం వేసేసి కొంచెం గరం మసాలా కొంచెం వేసుకోండి. ఆల్రెడీ మనం గోపిలో ఫ్రై చేసేటప్పుడు వేసాం కాబట్టి కొంచెం గరం మసాలా అంతే వేసేసి ఇప్పుడు ఫ్రై చేద్దాం. కారం కావాలంటే మీరు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే రైస్ తగ్గట్టు వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇలా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి మళ్ళీ. అప్పుడే మనకి రైస్కి అంతా పట్టుకుంటుంది. అన్నం పొడి పొడి చేసుకుంటే ఏం మనకి అంటే బాగా పొడి పొడిగానే వస్తుంది. మెత్తగా చేసుకుంటే మాత్రం మెత్తగా అయిపోతుంది. నేను పొడి పొడిగానే చేశాను అంతే. ఒక్క చూడండి, ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే గోపి ఫ్రైడ్ రైస్ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.